యువ హీరో కిరణ్ అబ్బవరం ఇటీవల కా సినిమాతో వచ్చి పెద్ద హిట్ కొట్టాడు. త్వరలోనే దిల్ రూబా అనే సినిమాతో రాబోతున్నాడు. కిరణ్ అబ్బవరం తన మొదటి సినిమాలో నటించిన రహస్య గోరఖ్ ని ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. గత సంవత్సరం పెళ్లి, సినిమా హిట్ ఇలా ఫుల్ ఆనందాలతో ఉన్న కిరణ్ తాజాగా మరో ఆనందకరమైన విషయాన్ని తెలియజేశాడు. కిరణ్ అబ్బవరం తన భార్య రహస్య గోరఖ్ గర్భవతి అయిందని ప్రకటించాడు. తన భార్య రహస్యతో దిగిన ఫోటోని తన సోషల్ మీడియాలో షేర్ చేస్తూ మా ప్రేమ మరో 2 అడుగులు పెరిగింది అని తెలిపాడు కిరణ్. దీంతో అభిమానులు, నెటిజన్లు, పలువురు ప్రముఖులు కిరణ్ రహస్య జంటకి శుభాకాంక్షలు తెలుపుతున్నారు. కిరణ్ రహస్య ఇద్దరు కలిసి రాజావారు రాణిగారు చిత్రంలో నటించారు. ఇది ఈ ఇద్దరికి ఇదే మొదటి సినిమా. ఈ సినిమా సమయంలో ఇద్దరు ప్రేమలో పడి ఆల్మోస్ట్ 5 ఏళ్లు ప్రేమించుకొని గత సంవత్సరం ఆగస్టు 22న పెళ్లి చేసుకున్నారు. పెళ్లి సింపుల్ గా ఇరు కుటుంబాల మధ్య చేసుకోగా కిరణ్ సొంతూరులో మాత్రం ఘనంగా రిసెప్షన్ నిర్వహించారు. ఇటీవల కా సినిమా ప్రమోషన్ సమయంలో పెళ్లి తర్వాత తనకు బాగా కలిసొస్తుందని రహస్య తన లక్కీ చామ్ అని చెప్పుకొచ్చాడు. కిరణ్ వరుసగా సినిమాలు చేస్తూ రహస్య మాత్రం సినిమాలు ఆపేసింది. సోషల్ మీడియాలో మాత్రం యాక్టివ్ గా ఉంటుంది. ఇక మొదట్లో వరుసగా హిట్స్ కొట్టిన కిరణ్ ఆ తర్వాత వరుస ఫ్లాప్స్ చూశాడు. మళ్లీ గత సంవత్సరం కా సినిమాతో 50 కోట్ల గ్రాస్ సాధించి తన కెరియర్ లోనే మొదటి హిట్ సాధించాడు కిరణ్. తన తర్వాతి సినిమా దిల్ రూబా ఫిబ్రవరి 14న రిలీజ్ కానుంది. యువ హీరో కిరణ్ అబ్బవరం ఇటీవల కా సినిమాతో వచ్చి పెద్ద హిట్ కొట్టాడు. త్వరలోనే దిల్ రూబా అనే సినిమాతో రాబోతున్నాడు. కిరణ్ అబ్బవరం తన మొదటి సినిమాలో నటించిన రహస్య గోరఖ్ ని ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. గత సంవత్సరం పెళ్లి, సినిమా హిట్ ఇలా ఫుల్ ఆనందాలతో ఉన్న కిరణ్ తాజాగా మరో ఆనందకరమైన విషయాన్ని తెలియజేశాడు. కిరణ్ అబ్బవరం తన భార్య రహస్య గోరఖ్ గర్భవతి అయిందని ప్రకటించాడు. తన భార్య రహస్యతో దిగిన ఫోటోని తన సోషల్ మీడియాలో షేర్ చేస్తూ మా ప్రేమ మరో 2 అడుగులు పెరిగింది అని తెలిపాడు కిరణ్. దీంతో అభిమానులు, నెటిజన్లు, పలువురు ప్రముఖులు కిరణ్ రహస్య జంటకి శుభాకాంక్షలు తెలుపుతున్నారు. కిరణ్ రహస్య ఇద్దరు కలిసి రాజావారు రాణిగారు చిత్రంలో నటించారు. ఇది ఈ ఇద్దరికి ఇదే మొదటి సినిమా. ఈ సినిమా సమయంలో ఇద్దరు ప్రేమలో పడి ఆల్మోస్ట్ 5 ఏళ్లు ప్రేమించుకొని గత సంవత్సరం ఆగస్టు 22న పెళ్లి చేసుకున్నారు. పెళ్లి సింపుల్ గా ఇరు కుటుంబాల మధ్య చేసుకోగా కిరణ్ సొంతూరులో మాత్రం ఘనంగా రిసెప్షన్ నిర్వహించారు. ఇటీవల కా సినిమా ప్రమోషన్ సమయంలో పెళ్లి తర్వాత తనకు బాగా కలిసొస్తుందని రహస్య తన లక్కీ చామ్ అని చెప్పుకొచ్చాడు. కిరణ్ వరుసగా సినిమాలు చేస్తూ రహస్య మాత్రం సినిమాలు ఆపేసింది. సోషల్ మీడియాలో మాత్రం యాక్టివ్ గా ఉంటుంది. ఇక మొదట్లో వరుసగా హిట్స్ కొట్టిన కిరణ్ ఆ తర్వాత వరుస ఫ్లాప్స్ చూశాడు. మళ్లీ గత సంవత్సరం కా సినిమాతో 50 కోట్ల గ్రాస్ సాధించి తన కెరియర్ లోనే మొదటి హిట్ సాధించాడు కిరణ్. తన తర్వాతి సినిమా దిల్ రూబా ఫిబ్రవరి 14న రిలీజ్ కానుంది.
యువ హీరో కిరణ్ అబ్బవరం ఇటీవల 'కా' సినిమాతో వచ్చి పెద్ద హిట్ కొట్టాడు. త్వరలోనే 'దిల్ రూబా' అనే సినిమాతో రాబోతున్నాడు. కిరణ్ అబ్బవరం తన మొదటి సినిమాలో నటించిన రహస్య గోరఖ్ని ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. గత సంవత్సరం పెళ్లి, సినిమా హిట్ ఇలా ఫుల్ ఆనందాలతో ఉన్న కిరణ్ తాజాగా మరో ఆనందకరమైన విషయాన్ని తెలియజేశాడు. కిరణ్ అబ్బవరం తన భార్య రహస్య గోరఖ్ గర్భవతి అయిందని ప్రకటించాడు. తన భార్య రహస్యతో దిగిన ఫోటోని తన సోషల్ మీడియాలో షేర్ చేస్తూ మా ప్రేమ మరో 2 అడుగులు పెరిగింది అని తెలిపాడు కిరణ్. దీంతో అభిమానులు, నెటిజన్లు, పలువురు ప్రముఖులు కిరణ్ రహస్య జంటకి శుభాకాంక్షలు తెలుపుతున్నారు. కిరణ్ రహస్య ఇద్దరు కలిసి రాజావారు రాణిగారు చిత్రంలో నటించారు. ఇది ఈ ఇద్దరికి ఇదే మొదటి సినిమా. ఈ సినిమా సమయంలో ఇద్దరు ప్రేమలో పడి ఆల్మోస్ట్ 5 ఏళ్లు ప్రేమించుకొని గత సంవత్సరం ఆగస్టు 22న పెళ్లి చేసుకున్నారు. పెళ్లి సింపుల్ గా ఇరు కుటుంబాల మధ్య చేసుకోగా కిరణ్ సొంతూరులో మాత్రం ఘనంగా రిసెప్షన్ నిర్వహించారు. ఇటీవల కా సినిమా ప్రమోషన్ సమయంలో పెళ్లి తర్వాత తనకు బాగా కలిసొస్తుందని రహస్య తన లక్కీ చామ్ అని చెప్పుకొచ్చాడు. కిరణ్ వరుసగా సినిమాలు చేస్తూ రహస్య మాత్రం సినిమాలు ఆపేసింది. సోషల్ మీడియాలో మాత్రం యాక్టివ్ గా ఉంటుంది. ఇక మొదట్లో వరుసగా హిట్స్ కొట్టిన కిరణ్ ఆ తర్వాత వరుస ఫ్లాప్స్ చూశాడు. మళ్లీ గత సంవత్సరం కా సినిమాతో 50 కోట్ల గ్రాస్ సాధించి తన కెరియర్లోనే మొదటి హిట్ సాధించాడు కిరణ్. తన తర్వాతి సినిమా దిల్ రూబా ఫిబ్రవరి 14న రిలీజ్ కానుంది. యువ హీరో కిరణ్ అబ్బవరం ఇటీవల కా సినిమాతో వచ్చి పెద్ద హిట్ కొట్టాడు. త్వరలోనే దిల్ రూబా అనే సినిమాతో రాబోతున్నాడు. కిరణ్ అబ్బవరం తన మొదటి సినిమాలో నటించిన రహస్య గోరఖ్ని ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. గత సంవత్సరం పెళ్లి, సినిమా హిట్ ఇలా ఫుల్ ఆనందాలతో ఉన్న కిరణ్ తాజాగా మరో ఆనందకరమైన విషయాన్ని తెలియజేశాడు. కిరణ్ అబ్బవరం తన భార్య రహస్య గోరఖ్ గర్భవతి అయిందని ప్రకటించాడు. తన భార్య రహస్యతో దిగిన ఫోటోని తన సోషల్ మీడియాలో షేర్ చేస్తూ మా ప్రేమ మరో 2 అడుగులు పెరిగింది అని తెలిపాడు కిరణ్. దీంతో అభిమానులు, నెటిజన్లు, పలువురు ప్రముఖులు కిరణ్ రహస్య జంటకి శుభాకాంక్షలు తెలుపుతున్నారు. కిరణ్ రహస్య ఇద్దరు కలిసి రాజావారు రాణిగారు చిత్రంలో నటించారు. ఇది ఈ ఇద్దరికి ఇదే మొదటి సినిమా. ఈ సినిమా సమయంలో ఇద్దరు ప్రేమలో పడి ఆల్మోస్ట్ 5 ఏళ్లు ప్రేమించుకొని గత సంవత్సరం ఆగస్టు 22న పెళ్లి చేసుకున్నారు. పెళ్లి సింపుల్ గా ఇరు కుటుంబాల మధ్య చేసుకోగా కిరణ్ సొంతూరులో మాత్రం ఘనంగా రిసెప్షన్ నిర్వహించారు. ఇటీవల కా సినిమా ప్రమోషన్ సమయంలో పెళ్లి తర్వాత తనకు బాగా కలిసొస్తుందని రహస్య తన లక్కీ చామ్ అని చెప్పుకొచ్చాడు. కిరణ్ వరుసగా సినిమాలు చేస్తూ రహస్య మాత్రం సినిమాలు ఆపేసింది. సోషల్ మీడియాలో మాత్రం యాక్టివ్ గా ఉంటుంది. ఇక మొదట్లో వరుసగా హిట్స్ కొట్టిన కిరణ్ ఆ తర్వాత వరుస ఫ్లాప్స్ చూశాడు. మళ్లీ గత సంవత్సరం కా సినిమాతో 50 కోట్ల గ్రాస్ సాధించి తన కెరియర్లోనే మొదటి హిట్ సాధించాడు కిరణ్. తన తర్వాతి సినిమా దిల్ రూబా ఫిబ్రవరి 14న రిలీజ్ కానుంది.
యువ హీరో కిరణ్ అబ్బవరం ఇటీవల కా సినిమాతో వచ్చి పెద్ద హిట్ కొట్టాడు. త్వరలోనే దిల్ రూబా అనే సినిమాతో రాబోతున్నాడు. కిరణ్ అబ్బవరం తన మొదటి సినిమాలో నటించిన రహస్య గోరఖ్ని ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. గత సంవత్సరం పెళ్లి, సినిమా హిట్ ఇలా ఫుల్ ఆనందాలతో ఉన్న కిరణ్ తాజాగా మరో ఆనందకరమైన విషయాన్ని తెలియజేశాడు. కిరణ్ అబ్బవరం తన భార్య రహస్య గోరఖ్ గర్భవతి అయిందని ప్రకటించాడు. తన భార్య రహస్యతో దిగిన ఫోటోని తన సోషల్ మీడియాలో షేర్ చేస్తూ మా ప్రేమ మరో 2 అడుగులు పెరిగింది అని తెలిపాడు కిరణ్. దీంతో అభిమానులు, నెటిజన్లు, పలువురు ప్రముఖులు కిరణ్ రహస్య జంటకి శుభాకాంక్షలు తెలుపుతున్నారు. కిరణ్ రహస్య ఇద్దరు కలిసి రాజావారు రాణిగారు చిత్రంలో నటించారు. ఇది ఈ ఇద్దరికి ఇదే మొదటి సినిమా. ఈ సినిమా సమయంలో ఇద్దరు ప్రేమలో పడి ఆల్మోస్ట్ 5 ఏళ్లు ప్రేమించుకొని గత సంవత్సరం ఆగస్టు 22న పెళ్లి చేసుకున్నారు. పెళ్లి సింపుల్ గా ఇరు కుటుంబాల మధ్య చేసుకోగా కిరణ్ సొంతూరులో మాత్రం ఘనంగా రిసెప్షన్ నిర్వహించారు. ఇటీవల కా సినిమా ప్రమోషన్ సమయంలో పెళ్లి తర్వాత తనకు బాగా కలిసొస్తుందని రహస్య తన లక్కీ చామ్ అని చెప్పుకొచ్చాడు. కిరణ్ వరుసగా సినిమాలు చేస్తూ రహస్య మాత్రం సినిమాలు ఆపేసింది. సోషల్ మీడియాలో మాత్రం యాక్టివ్ గా ఉంటుంది. ఇక మొదట్లో వరుసగా హిట్స్ కొట్టిన కిరణ్ ఆ తర్వాత వరుస ఫ్లాప్స్ చూశాడు. మళ్లీ గత సంవత్సరం కా సినిమాతో 50 కోట్ల గ్రాస్ సాధించి తన కెరియర్లోనే మొదటి హిట్ సాధించాడు కిరణ్. తన తర్వాతి సినిమా దిల్ రూబా ఫిబ్రవరి 14న రిలీజ్ కానుంది. యువ హీరో కిరణ్ అబ్బవరం ఇటీవల కా సినిమాతో వచ్చి పెద్ద హిట్ కొట్టాడు. త్వరలోనే దిల్ రూబా అనే సినిమాతో రాబోతున్నాడు. కిరణ్ అబ్బవరం తన మొదటి సినిమాలో నటించిన రహస్య గోరఖ్ని ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. గత సంవత్సరం పెళ్లి, సినిమా హిట్ ఇలా ఫుల్ ఆనందాలతో ఉన్న కిరణ్ తాజాగా మరో ఆనందకరమైన విషయాన్ని తెలియజేశాడు. కిరణ్ అబ్బవరం తన భార్య రహస్య గోరఖ్ గర్భవతి అయిందని ప్రకటించాడు. తన భార్య రహస్యతో దిగిన ఫోటోని తన సోషల్ మీడియాలో షేర్ చేస్తూ మా ప్రేమ మరో 2 అడుగులు పెరిగింది అని తెలిపాడు కిరణ్. దీంతో అభిమానులు, నెటిజన్లు, పలువురు ప్రముఖులు కిరణ్ రహస్య జంటకి శుభాకాంక్షలు తెలుపుతున్నారు. కిరణ్ రహస్య ఇద్దరు కలిసి రాజావారు రాణిగారు చిత్రంలో నటించారు. ఇది ఈ ఇద్దరికి ఇదే మొదటి సినిమా. ఈ సినిమా సమయంలో ఇద్దరు ప్రేమలో పడి ఆల్మోస్ట్ 5 ఏళ్లు ప్రేమించుకొని గత సంవత్సరం ఆగస్టు 22న పెళ్లి చేసుకున్నారు. పెళ్లి సింపుల్ గా ఇరు కుటుంబాల మధ్య చేసుకోగా కిరణ్ సొంతూరులో మాత్రం ఘనంగా రిసెప్షన్ నిర్వహించారు. ఇటీవల కా సినిమా ప్రమోషన్ సమయంలో పెళ్లి తర్వాత తనకు బాగా కలిసొస్తుందని రహస్య తన లక్కీ చామ్ అని చెప్పుకొచ్చాడు. కిరణ్ వరుసగా సినిమాలు చేస్తూ రహస్య మాత్రం సినిమాలు ఆపేసింది. సోషల్ మీడియాలో మాత్రం యాక్టివ్ గా ఉంటుంది. ఇక మొదట్లో వరుసగా హిట్స్ కొట్టిన కిరణ్ ఆ తర్వాత వరుస ఫ్లాప్స్ చూశాడు. మళ్లీ గత సంవత్సరం కా సినిమాతో 50 కోట్ల గ్రాస్ సాధించి తన కెరియర్లోనే మొదటి హిట్ సాధించాడు కిరణ్. తన తర్వాతి సినిమా దిల్ రూబా ఫిబ్రవరి 14న రిలీజ్ కానుంది.
యువ హీరో కిరణ్ అబ్బవరం ఇటీవల 'కా' సినిమాతో వచ్చి పెద్ద హిట్ కొట్టాడు. త్వరలోనే 'దిల్ రూబా' అనే సినిమాతో రాబోతున్నాడు. కిరణ్ అబ్బవరం తన మొదటి సినిమాలో నటించిన రహస్య గోరఖ్ని ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. గత సంవత్సరం పెళ్లి, సినిమా హిట్ ఇలా ఫుల్ ఆనందాలతో ఉన్న కిరణ్ తాజాగా మరో ఆనందకరమైన విషయాన్ని తెలియజేశాడు. కిరణ్ అబ్బవరం తన భార్య రహస్య గోరఖ్ గర్భవతి అయిందని ప్రకటించాడు. తన భార్య రహస్యతో దిగిన ఫోటోని తన సోషల్ మీడియాలో షేర్ చేస్తూ మా ప్రేమ మరో 2 అడుగులు పెరిగింది అని తెలిపాడు కిరణ్. దీంతో అభిమానులు, నెటిజన్లు, పలువురు ప్రముఖులు కిరణ్ రహస్య జంటకి శుభాకాంక్షలు తెలుపుతున్నారు. కిరణ్ రహస్య ఇద్దరు కలిసి రాజావారు రాణిగారు చిత్రంలో నటించారు. ఇది ఈ ఇద్దరికి ఇదే మొదటి సినిమా. ఈ సినిమా సమయంలో ఇద్దరు ప్రేమలో పడి ఆల్మోస్ట్ 5 ఏళ్లు ప్రేమించుకొని గత సంవత్సరం ఆగస్టు 22న పెళ్లి చేసుకున్నారు. పెళ్లి సింపుల్ గా ఇరు కుటుంబాల మధ్య చేసుకోగా కిరణ్ సొంతూరులో మాత్రం ఘనంగా రిసెప్షన్ నిర్వహించారు. ఇటీవల కా సినిమా ప్రమోషన్ సమయంలో పెళ్లి తర్వాత తనకు బాగా కలిసొస్తుందని రహస్య తన లక్కీ చామ్ అని చెప్పుకొచ్చాడు. కిరణ్ వరుసగా సినిమాలు చేస్తూ రహస్య మాత్రం సినిమాలు ఆపేసింది. సోషల్ మీడియాలో మాత్రం యాక్టివ్ గా ఉంటుంది. ఇక మొదట్లో వరుసగా హిట్స్ కొట్టిన కిరణ్ ఆ తర్వాత వరుస ఫ్లాప్స్ చూశాడు. మళ్లీ గత సంవత్సరం కా సినిమాతో 50 కోట్ల గ్రాస్ సాధించి తన కెరియర్లోనే మొదటి హిట్ సాధించాడు కిరణ్. తన తర్వాతి సినిమా దిల్ రూబా ఫిబ్రవరి 14న రిలీజ్ కానుంది. యువ హీరో కిరణ్ అబ్బవరం ఇటీవల కా సినిమాతో వచ్చి పెద్ద హిట్ కొట్టాడు. త్వరలోనే దిల్ రూబా అనే సినిమాతో రాబోతున్నాడు. కిరణ్ అబ్బవరం తన మొదటి సినిమాలో నటించిన రహస్య గోరఖ్ని ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. గత సంవత్సరం పెళ్లి, సినిమా హిట్ ఇలా ఫుల్ ఆనందాలతో ఉన్న కిరణ్ తాజాగా మరో ఆనందకరమైన విషయాన్ని తెలియజేశాడు. కిరణ్ అబ్బవరం తన భార్య రహస్య గోరఖ్ గర్భవతి అయిందని ప్రకటించాడు. తన భార్య రహస్యతో దిగిన ఫోటోని తన సోషల్ మీడియాలో షేర్ చేస్తూ మా ప్రేమ మరో 2 అడుగులు పెరిగింది అని తెలిపాడు కిరణ్. దీంతో అభిమానులు, నెటిజన్లు, పలువురు ప్రముఖులు కిరణ్ రహస్య జంటకి శుభాకాంక్షలు తెలుపుతున్నారు. కిరణ్ రహస్య ఇద్దరు కలిసి రాజావారు రాణిగారు చిత్రంలో నటించారు. ఇది ఈ ఇద్దరికి ఇదే మొదటి సినిమా. ఈ సినిమా సమయంలో ఇద్దరు ప్రేమలో పడి ఆల్మోస్ట్ 5 ఏళ్లు ప్రేమించుకొని గత సంవత్సరం ఆగస్టు 22న పెళ్లి చేసుకున్నారు.